హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. S. Kota మయూరి ఇన్ హోటల్ అండి ఇది. శృంగవరపు కోట. ఈ రెస్టారెంట్లోకి వెళ్తున్నాము. ఈ రెస్టారెంట్లో ఏసీ మంచిగా రావట్లేదు, అంటే ఫుల్గా డస్ట్ పట్టింది బ్లోయర్కి అండ్ ఆ కాయిల్కి కూడా. వాటర్ జెట్ సర్వీస్ చేద్దామని, జెట్ వాష్ చేద్దామని వచ్చాను. చూడండి ఎంత డస్ట్ ఉందో. అలా చేస్తుంటే అలా వస్తూ ఉంటుంది. జెట్ వాష్. ఆ బ్లోయర్ ఫుల్గా డస్ట్ పట్టింది. పెట్టడం వల్ల ఏంటంటే కాయిల్లో నుంచి మనకి ఎయిర్ బయటికి పంపించడానికి దానికి కష్టంగా ఉందన్నమాట. ఒక సైడ్ ఎయిర్ వస్తుంది, ఒక సైడ్ ఎయిర్ రావట్లేదు. ఇలా క్లీన్ చేయడం వల్ల ఫుల్ దగ్గర ఎయిర్ వస్తుంది, మొత్తం డస్ట్ ఎంత వస్తుంది చూస్తుందా. ఈ రెస్టారెంట్లో 3 ఏసీలు ఉన్నాయి. 3 మొన్న లాస్ట్ టైం 2 క్లీన్ చేసాం, ఇప్పుడు ఇది చేస్తున్నాం అనమాట. సమ్మర్ కదండి, చాలా బాగా హీట్గా ఉంటుంది, అందువల్ల చూసారా క్లీన్ చూడండి ఎంత క్లియర్ అయిందో. ఆ బ్లోయర్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉంది. అది అలా క్లీన్ చేయడం వల్ల చాలా మంచిది. ఆ క్యాప్స్ రిమూవ్ చేసి అక్కడ వాటర్ కూడా అవి కూడా క్లీన్ చేసాను. అవి క్లీన్ చేసి క్లాత్ నీట్గా తుడిచేసి మళ్ళీ ఫిట్ చేస్తాను. ఓకే ఓకే అండి, బాయ్.